పిల్లల లంచ్ బాక్స్ లోకి ఇలా హెల్దీగా టేస్టీగా పాలకూర కిచిడి చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. అచ్చంగా పులావ్ టేస్ట్ వస్తుంది. ఈ కిచిడి నేను ప్రెస్టేజ్ స్టెయిన్లెస్ స్టీల్ కుక్కర్ లో చేస్తున్నాను. ఇది త్రీ లీటర్స్ కుక్కర్ అండి. నేను దీన్ని అమెజాన్ లో తీసుకున్నాను. మీకు కూడా ఈ ప్రొడక్ట్ కావాలి అంటే లింక్ అని కామెంట్ చేయండి, నేను మీకు డైరెక్ట్ గా లింక్ షేర్ చేస్తాను. ముందుగా రెండు బిర్యానీ ఆకులు, చెక్క, లవంగా, ఇలాచి, మిరియాలు, అలానే షాజీరా తీసుకోండి. వెజిటబుల్స్ కూడా మీకు నచ్చినవి తీసుకోవచ్చు. ఒక కప్పు రైస్ కి హాఫ్ కప్పు వరకు పెసరపప్పు వేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోండి. నేను ఇక్కడ పొట్టుపప్పు తీసుకున్నాను, మీకు కావాలంటే నార్మల్ పప్పు కూడా తీసుకోవచ్చు. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా చూపించిన మసాలా దినుసులన్నీ కూడా వేసుకోండి. ఇవి ఫ్రై అయ్యాక ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని రెండు మూడు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలన్నింటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, బంగాళదుంప ముక్కలు, టొమాటో ముక్కలు, బీన్స్ ముక్కలు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఈలోగా రెండు చిన్న పాలకూర కట్టలు తీసుకొని కట్ చేసి పెట్టుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఈ ఆకుకూర వేసుకోండి. పాలకూర వేసిన తర్వాత మరొక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని పావు స్పూన్ పసుపు, రుచికి తగినంత కారం, రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. ఒకసారి కలుపుకొని ముందుగా నానపెట్టుకున్న రైస్ పెసరపప్పు వేసుకొని ఒక గ్లాస్ రైస్ కి రెండు గ్లాసుల లెక్క వాటర్ వేసుకొని పైన కొంచెం నెయ్యి వేసి కలుపుకొని కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. హెల్దీ అండ్ టేస్టీ పాలకూర కిచిడి రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేయండి. Thank you for watching.